Bhadradri Kothagudem మున్సిపాలిటీలో ప్రమాదం చోటు చేసుకుంది. మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికురాలు బత్తుల ఓదెమ్మ మంచినీరు అనుకుని దోమల మందు తాగి చికిత్స పొందుతూ మృతి చెందింది. పట్టణంలో పారిశుద్ధ్య పనుల్లో ఓదెమ్మకు దాహం వేయడంతో మున్సిపాలిటీ స్వచ్ఛ ఆటో ట్రాలీ వాహనంలో బాటిల్ తీసుకొని మంచినీళ్లు అనుకుని తాగింది. అనంతరం తర్వాత తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో kothagudem సర్వజన ఆసుపత్రికి తరలించారు. బాటిల్కు ఎటువంటి లేబుల్ కానీ దోమల మందు అని తెలిపే ఏ విధమైన గుర్తులు లేకపోవడంతోనే తెలియక తాగినట్లు తెలుస్తోంది. కాగా చికిత్స జరపడానికి కానీ యాంటీడోస్ ఇవ్వటానికి కానీ బాటిల్పై లేబుల్ లేదని డాక్టర్లు చికిత్స చేయలేకపోయారని ఓదెమ్మ మృతి చెందినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగటంతో వారికి సిపిఎం, బీఎస్పీ నాయకులు మద్దతు తెలిపారు. మృతదేహం వద్దకు చేరుకున్న మున్సిపల్ చైర్మన్తో మృతురాలి బంధువులు తీవ్ర వాగ్వాదానికి దిగారు. సమాచారం తెలుసుకున్న kothagudem డీఎస్పీ రెహమాన్ ఆసుపత్రికి చేరుకుని మృతురాలి బంధువులతో మాట్లాడారు. తక్షణమే మున్సిపల్ కమిషనర్ను, సంబంధిత అధికారులను విధుల నుంచి తొలగించి తమకు న్యాయం చేయాలని మృతురాలి బంధువులు డిమాండ్ చేశారు.
వినండి అమ్మ ఒకసారి. నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నా, గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడిన, కౌన్సిలర్లతో మాట్లాడిన, సీనియర్ కౌన్సిలర్ కౌన్సిలర్ నగేష్ అన్నతో మాట్లాడిన.
ముందు ఇస్తుంది అనేది ఉంది. తర్వాత ఆమె ప్లేస్లో ఆయన ఏమైనా వర్క్ ఉంటే ఆమె చేసే పని ఇది చేయాలి. కానీ ఇంజిన్ పీఠం అనేది ఆయన చేతుల్లో లేదు కదా, ఇది ప్రజాప్రతినిధుల చేతిలో ఉంది. ఆయన వాటి ఇస్తానన్నారు.
మాట్లాడారు సార్. మాట్లాడారు కానీ మా మేడం వాళ్ళు రాసివ్వమని అంటున్నారు.
ఎవరు రాసియాలా?
మేడం వాళ్ళు కమిషనర్ సార్ రాసిస్తే వెళ్ళిపోతాం అంటున్నారు.
ఇప్పుడే రాసిస్తానన్నారు కాగితం.
మున్సిపల్ అధికారులు ఆమె ఏం మందు తాగిందో చెబితే వైద్యం స్టార్ట్ చేస్తామని ఆసుపత్రి సిబ్బంది వాళ్ళు చెప్తే రెండు గంటలు దాటే వరకు కూడా ఆమె ఏం మందు తాగిందో కూడా ఇక్కడ వాళ్ళకి ఆ డబ్బా పంపించపోయినటువంటి నిర్లక్ష్యం ఇక్కడ మనం చూసినాము. ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ ఒక కార్మికురాలు చనిపోతే ఆయన ఆయన మున్సిపాలిటీలో చనిపోయే కార్మికులు చనిపోతే ఇప్పటి వరకు కూడా ఆయన వచ్చి చూడలేదు అంటే ఆయన యొక్క నిర్లక్ష్యం ఏ పాటిదో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ ఘటనకు మొదటి ముద్దాయిగా మున్సిపల్ కమిషనర్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదే రకంగా అధికారుల నిర్లక్ష్యం ఏదైతే ఉందో ఇటువంటి నిర్లక్ష్యం మూలంగా ఇటీవల కాలంలోనే ఒక కార్మికుడికి విద్యుత్ షాక్ కూడా గురైంది. అసలు పాయిజన్ తీసుకున్న కేసు ఇక్కడ ట్రీట్మెంట్ చేసే పరిస్థితి లేదు. ఇరవై నాలుగు గంటలు వెంటిలేటర్ మీద ఐసీయూలో ఉండాల్సిన ఆమెను తీసుకొని ఐసీయూలోకి వెళ్ళి షిఫ్ట్ చేసి జనరల్ వార్డులో పెట్టడం మూలంగానే ఆమె చనిపోయిందని చెప్పి కుటుంబ సభ్యులు కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మున్సిపల్ కమిషనర్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.